ఏం పేరే?
నా పేరు రాములు,
రాములు బాబు. ఏ ఊరు?
గాడసరాపల్లి.
గాడిచర్లపల్లి. ఎంత ఉంది వ్యవసాయం?
ఏ ఒకటి ఎకరం భూమి, ఒకటి ఎకరం ఉన్నది.
ఒకటే ఎకరం భూమి ఉందా? గంతనే సంపాదించినావా? కాలువలకు రోడ్లకు పోయిందా?
ఏ కాలువ రోడ్లకు ఏం పోలే.
ఎకరం ఉంది.
అప్పుడు ఆడి లగ్గలు కాబట్టి ఒక ఎకరం అమ్మినా, ఆ కాలంలో ఐదు లక్షలే అమ్మినా, వాళ్ళు లగ్గలు చేసిన.
అయ్యో, ఆ కరువు కాలంలో.
ఇక ఇప్పుడు అయితే ఇట్లా బతకనం.
ఎట్లుంది మరి వ్యవసాయం?
వ్యవసాయం వాన కొడితే పంట ఉంటుంది, లేకుంటే బాయిండులా.
అంతేనా? నీళ్ళు రాలే? ఇటు ఏదైనా ప్రాజెక్ట్ ఉంది రంగనాయక సాగర్?
పాలు మాకు పని చేయదు. ఈ ఈ కాలువ మా బాయిలు దెబ్బతిన్నాయి.
అంతేనా?
ఈ ఈ కాలువ అడ్డమైంది కదా, అక్కడ నీళ్ళు ఇటు వచ్చేటి అడ్డమైంది.
ఊరా ఎందుకు అట్లా?
ఈ ఈ చెట్టు వస్తుంది.
కాదు, ఇప్పుడు ఇటు రంగనాయక సాగర్, ఇటు మల్లన్న సాగర్ ప్రాజెక్టులు బాగా పెట్టినాం, నీళ్ళు బాగా వచ్చినాయి అంటున్నారు హరీష్ రావు.
మా పని చేయదు, మా పని చేయదు. చిన్నగుండలు నిండితే మాకు పని చేస్తుంది, చిన్నగుండలు చెరువు నిండితే పని చేస్తుంది. మాకు ఏం పని చేయదు, మాకు పని చేయదు, మాకు ఏం పని చేయదు.
ఇప్పుడు ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉన్నా ఏం ఫాయిదా లేదంటావు. సరే కానీ ఇప్పుడు రుణం తీసుకున్నావు ఏమన్నా ఈ భూమి మీద?
తీసుకునే డెబ్బై తీసుకుని మాపోయినాయి అంటే అందరు మాపు కాలే, కొంతమంది మాపోయినా కొంతమంది మాపు కాలే.
అంతేనా?
సాట సాగుడు వచ్చి కుక్క సాట పెట్టించిండు.
ఓర్ని, నీకు రుణం నీకు నీ పైసలు నీకు వచ్చినాయి కదా, నువ్వు కూడా ఇంక మరి.
అరే ఒక్క బచ్చి వచ్చినట్ట నా ఎంతమంది ఉన్నారు, వచ్చే మంది ఉన్నారు.
అబ్బా, నీ అసలు గుణం అందరికి ఉండాలి మరి.
అరే ఉన్నారు, వచ్చే మంది ఉన్నారు. మరి ఎట్లా వాళ్ళు ఎట్లా మరి వాళ్ళు గరీబ్ వాళ్ళే, వాళ్ళకి ఒక ఎకరం రెండు ఎకరాలు అది వాళ్ళకి ఐదు చేసుకుంటారులే.
అయ్యో,
వాళ్ళు కొంత బాయిలు కొంత బాయిలు పునః పంట పంట బతికినట్టు లేకుండా బుద్ధి అన్నట్టే.
అయ్యో, వాళ్ళకు కూడా అందరికైతే మంచిగా ఉన్నట్టు.
అందరూ మంచిగా ఉంటే మంచిగా ఉన్నట్టు.
అవు,
ఇక నీ మా బేగరనా మా బేగ వాడు ఏడన బట్టి చెప్పు అని చెప్తాడు వాడు.
ఎందుకు కాలేదట మరి వాళ్ళకి? ఎందుకు కాలేదు వాళ్ళని?
ఇంకా మాకు డెబ్బై నుంచి మాకు ఐదు లక్షలు ఇచ్చినా తక్కువనే, ఎందుకంటే మాది మున్సిపాలిటీ కింద పడదు కదా,
అంతేనా?
మున్సిపాలిటీ కింద పడే మాది తక్కువనే తక్కువనే మరి.
డెబ్బై వేలు ఇచ్చినా తక్కువ, లక్ష ఇచ్చినా తక్కువ అంటూ. కాదు, ఇప్పుడు రానోళ్ళ గురించి ఎవరన్నా ఊర్లో కూడా తిరుగుతున్నాడు కదా, మరి ఎందుకు రాలేదని ఎంక్వైరీ చేస్తున్నాడు కదా.
చేస్తాడా నడిపిస్తాడు, తొలుస్తాడు. మేము అప్పుడే మా మేము టీవీ చూస్తాం కదా, మా పెద్దదే నాకు
సరే కానీ ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది? ఒక డెబ్బై ఉంటే అరవై ఉంటావా? అరవై డెబ్బై ఉంటావా?
డెబ్బై దాడుతున్నా
డెబ్బై దాటుతున్నావు కదా. ఇన్నేళ్ళ మొత్తం మంది ముఖ్యమంత్రులను చూసినావు నువ్వు.
చూసిన.
మరి ఎవరు ఏలువాడి మంచి అనిపించింది నీకు?
ఎవరు ఎవరు చేసిండు? kcr మంచి చేసిండు. kcr ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది?
kcr మంచి చేసిండా?
ఏ ప్రభుత్వం ఇవ్వాలి? ఇప్పుడు రావణ రెడ్డి వచ్చే ఆడేలా బస్సులు పెట్టి ఈ కరెంట్ ఫీల్ కరెంట్ ఎందుకు ఇచ్చిండు? బస్సు ఆడేలా బస్సు పెట్టి కాకుండా ఆవు ఎంత నష్టం మరి?
అంతేనా? అంతే.
ఆడ ఫిరి బస్సు పెడితే వీళ్ళకు ఫిరి కరెంట్ అండి. మాకు వెనకల రారా రాకముందు బిల్లు కడితే రైతుకు జాగు కాసు కడుతుంది. యాదొకసారి మరి చూస్తున్నాం, నా జాగ ఇంత చూస్తున్నాం. ఇప్పుడు ఏమో జాగ ఏమో నువ్వు ఏర్పడకుండా అయిపోతుంది, తెలుస్తలేదు మరి.
ఏమని జాగా ఏమని తెలుస్తలేదు ఇక. జాగాల గురించి తలకాయలు వల్ల కొట్టుకుంటే అవుతుంది ఇక.
అప్పుడే న్యాయముడే, దారాలు కట్టేప్పుడు న్యాయముడే.
అంతేనా?
నువ్వు యాభై ఒక్కసారి చూస్తావు. ఇప్పుడు ఈ రామరావు చేసిన ఆ ప్రభుత్వం, ఇప్పుడు రా revanth reddy చేసి ఈవిడి చేసింది ఏ ప్రభుత్వం, kcr మంచి చేసిండు.
అంతే. అంతేనా? సో మొత్తానికి అందరికి రుణమాఫీ అయితే మంచిగా ఉండేది అంటూ ఇక.
అందరు కావాలి, ఒక్కరికైనా అంటారా
మంచి మాట చెప్పినావు. చూసిరు కదా, రైతులు ఇట్లా ఇగో నిష్పక్షపాతంగా ఎట్లాంటి కల్మషం లేకుండా ఉంటారు అంటే ఇగో ఎట్లుంటారు రైతులు.
మరి?
నాకు ఒక్కనికి అయితే కాదు కదా, అందరు అందరు మంచిగా ఉంటేనే మంచిగా ఉంటది, అందరు రుణమాఫీ కావాలి, నా ఒక్కనికి డెబ్బై వేలు అయితే ఎట్లా అని చెప్పేసి రైతు అంటాడు.
మరి
ఇట్లాంటి గొప్ప మనసు ఏ రాజకీయ నాయకుడు ఉండదు, ఎవరికి ఉండదు.
అంతేనా? అందరు కాలేదే, కాలే, అందరు కాలే.
చాలా మంచిగా మాట్లాడినావు. ఆ.